హలో నమస్తే, నేను journalist YNR. Bharatiya Janata Party Telangana శాఖలో hydra చిచ్చు పెట్టినట్లు కనపడుతోంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల్లో భారతీయ జనతా పార్టీలో గతంలో పార్టీలో ఇంటర్నల్గా నాయకుల మధ్య ఎటువంటి విభేదాలున్నా, నాయకుల మధ్య ఒకరంటే ఒకరు పడని పరిస్థితున్నా, నాయకులు మధ్య గ్రూపులు, తగాదాలు, గొడవలు, కొట్లాట్లు ఏమున్నా బయటికి మాత్రం భారతీయ జనతా పార్టీ ఒక్కటిగా కనిపించేది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఓపెన్గానే అందరం ఒకటే అనే మాట మాట్లాడుతూ వచ్చేవాళ్ళు. సో ఇంటర్నల్ గ్రూపులకు సంబంధించిన ఎఫెక్ట్ ఎక్కడ బయటకు మనకు కనిపించేది కాదు. సో పార్టీలో ఈ తరహా పరిస్థితి చాలా కాలంగా ఉంది. అయితే భారతీయ జనతా పార్టీలోకి ఇటీవల కాలంలో ఇతర పార్టీల నుంచి వలసలు విపరీతంగా పెరిగిపోయి, సో చాలామంది వలస నాయకులకు సంబంధించిన ఫేసెస్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ప్రధానంగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో అటువంటి భారతీయ జనతా పార్టీ hydra అంశానికి సంబంధించి ఒక స్పష్టమైన వైఖరిని తీసుకోలేకపోతుంది. hydra అంశానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ వైఖరి ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలియని పరిస్థితి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియని పరిస్థితి. hydra అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి అద్భుతంగా చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ఒక హీరో అంటూ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కావచ్చు, కొంతమంది ప్రజలు కూడా బిలీవ్ చేస్తున్నారు. హైదరాబాద్లో చెరువులు లేకుండా చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే, చెరువులు ఉండాల్సిందే, వాటిని మళ్ళీ రీస్టోర్ చేయాల్సిందే, చెరువులు ఆక్రమించి కట్టిన వాళ్ళని ఎందుకు టాలరేట్ చేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే అనే వాళ్ళ సంఖ్య నిజానికి చాలా ఎక్కువగా ఉంది. దాన్ని సమర్థిస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే రాజకీయ పార్టీలు మాత్రం ఈ అంశానికి సంబంధించి రకరకాలుగా మాట్లాడుతున్నాయి. ప్రధానంగా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నారు, hydra పేరుతో రేవంత్ రెడ్డి సర్కారు హైడ్రామా చేస్తోంది అని. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మరో ఎంపీ raghunandan rao చెప్తున్నారు, hydra చేస్తున్న పని అద్భుతమైనది అని. hydra అంశానికి సంబంధించి n convention కూల్చివేత జరుగుతున్న సందర్భంలో n convention అధినేత నాగార్జున కోర్టుకు వెళ్ళి అంశానికి సంబంధించి స్టే తెచ్చుకున్నారు. అఫ్కోర్స్ ఆ స్టే వచ్చే సమయానికి మొత్తం పూర్తిగా అది నేలమట్టం అయిపోయింది. సో కోర్టు స్టే ఇవ్వడాన్ని కూడా raghunandan rao తప్పుపడుతున్నారు. ఇటువంటి విషయాలపైన కోర్టులు స్టే ఇచ్చే ముందు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజల ప్రయోజనాల కోసం జరుగుతున్న ఒక అద్భుతమైన కార్యక్రమం, రేవంత్ రెడ్డికి ఈ విషయంలో మా మద్దతు ఉంటుంది అంటూ raghunandan rao మాట్లాడారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నేత, ప్రస్తుతం పార్లమెంట్ సభ్యులు. సో కిషన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి పూర్తిగా కాంట్రడిక్ట్ చేస్తున్నట్టుగా ఆయన మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి. ఈవెన్ bandi sanjay మాట్లాడారు ఇదే అంశానికి సంబంధించి. ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. సో ఆయన మాట్లాడుతున్నది ఏంటి, ఈ hydra కొంతమందినే టార్గెట్ చేసినట్టు కనపడుతోంది. ఎందుకు ఓవైసీ బిల్డింగ్స్ పైకి, ఎందుకు ముస్లింల బిల్డింగ్స్ పైకి వెళ్ళట్లేదు, కేవలం హిందువులు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది bandi sanjay మాట్లాడుతున్న మాట. సో hydra పార్షియాలిటీ చూపిస్తుంది అనేది bandi sanjay మాట్లాడుతున్నారు. బట్ raghunandan rao ఒక పార్షియాలిటీ కనపడట్లేదు. సో డ్రామా చేస్తున్నట్టుగా కిషన్ రెడ్డి గారికి కనపడింది. ఇక్కడ ఈ అంశానికి సంబంధించి రాజాసింగ్ మాట్లాడుతున్నారు. రాజాసింగ్ కూడా రేవంత్ రెడ్డి అద్భుతమైన పని చేస్తున్నారు అంటూ చెప్తున్నారు. రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నాను అని చెప్తున్నారు. రఘునందన్ బాట్లోనే రాజాసింగ్ కూడా మాట్లాడటం కనపడుతుంది. సో ఈ పర్టికులర్ ఒక ఇష్యూకి సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతూ ఉంటే, ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. ఈవెన్ ఆయన కూడా హైడ్రాకు సంబంధించిన కూల్చివేతల్ని తప్పుపడుతున్నారు. ఒకరో ఇద్దరినో సెలబ్రిటీలను టార్గెట్ చేసి వాళ్ళ బిల్డింగ్స్ మాత్రమే కూల్స్తున్నామంటూ ప్రచారం చేసి పేదలను అనేక మందిని, వందలాది మంది పేదల్ని ఇళ్లకు దూరం చేస్తున్నారు, వాళ్ళ ఇళ్ళని కూల్చేస్తున్నారు. సో వాళ్ళ నిరాశ్రయులుగా చేస్తున్నారు. hydra పేరుతో రేవంత్ రెడ్డి సర్కారు దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అంటూ ఈటల రాజేందర్ చెప్తున్నారు. సో ఈటల రాజేందర్ వర్షన్కి మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వర్షన్కి తేడా ఉంది. సో భారతీయ జనతా పార్టీలో hydra అంశం చిచ్చు పెట్టినట్టు కనపడుతోంది. భారతీయ జనతా పార్టీలో hydra అంశం ద్వారా ఆ పార్టీలో ఉన్న విభేదాలు, ఆ పార్టీలో నాయకుల మధ్య ఓ పర్టికులర్ ఇష్యూ పైన ఏకాభిప్రాయం లేదు అనేది మొత్తం ప్రజలందరికీ కూడా అర్థమైపోతుంది నాయకుల స్టేట్మెంట్లు బట్టి చూస్తే. సో ఈ నాయకుల మధ్య డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్లు ఉండడం కారణంగా నిజంగా hydra కారణంగా ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. hydra అంశానికి సంబంధించి ప్రభుత్వం కూడా గతంలో పదేళ్ల పాటు ఇటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకుంటున్నప్పుడు, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ పైన డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేయాలి, అందరితో చర్చించాలి అంటూ చాలా సందర్భాల్లో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఈ hydra అంశానికి సంబంధించి ప్రభుత్వం ఏం చేయదలుచుకుంటోంది, ఎందుకు చేయదలుచుకుంటోంది, దాని అవసరం ఏంటి, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కనీసం అఖిల పక్షంతో చర్చిస్తే బాగుంటుంది లాంటి మాటలు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులే మరి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో మొత్తంగా భారతీయ జనతా పార్టీ ఈ వివాదాలని, ఈ అంతర్గత విభేదాలని, సో ఒక అంశానికి సంబంధించి ఇంత డిఫరెంట్ వాయిస్ ఉండడాన్ని సరి చేసుకుంటుందా, అలాగే ముందుకెళ్తుందా, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ని ఏమైనా ఆ పార్టీ అంచనా వేస్తుందా అనేది చూడాల్సి ఉంది.